Warangal జిల్లా నర్సంపేట మండలంలోని ఆకులతండా గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి బలపర్చిన సర్పంచ్ అభ్యర్థి కూకట్ల రవి మాట్లాడుతూ, గతంలో ఆకులతండ గ్రామానికి సర్పంచ్గా పనిచేసిన వారు ఎటువంటి అభివృద్ధి చేయలేదని, ఎక్కడి సమస్యలు అక్కడే వదిలేశారని, గ్రామంలో కనీసం స్వర్గధామం పనులన్నీ ఎక్కడికక్కడే వదిలేశారని మరియు గ్రామ పంచాయతీ భవనాన్ని మధ్యలోనే వదిలేసిన ఘనత వారిదని అన్నారు. గ్రామంలో ఎటువంటి అభివృద్ధి లేకుండా వారి సొంత అభివృద్ధి చూసుకున్నారన్నారు. ఆకులతండా గ్రామ ప్రజలు కూకట్ల రవి ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపిస్తే గ్రామస్తులందరికీ అందుబాటులో ఉండి గ్రామ సమస్యలను పరిష్కరిస్తానన్నారు. గ్రామ ప్రజలందరికీ చేతులు జోడించి ఉంగరం గుర్తుకు ఓటేయమని కోరారు.
మా ఊరు ఆకులతండ. నేను కూకట్ల రవని ఆకులతండ నుంచి వెళ్ళి గ్రామ అధ్యక్షుని ఉండేది వరకు. ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేసి నామినేషన్ చేసిన. ఇప్పుడు ఏంటంటే మన ఊరు అభివృద్ధి కోసం సరే అయితే మొత్తం రామన్ కాలనీ ఉండే, ఇప్పుడు ఆ డంపింగ్ ఆలే భజన వాటికి కానీ కొన్ని పెండింగ్లు ఉన్నాయి, గ్రామ పంచాయతీలో పెండింగ్లు ఉన్నాయి. దానివల్ల మేము సుతా కొంచెం ఇప్పుడు అందరు అవకాశం ఇస్తే మనం గెలిచిన తర్వాత అన్ని చేద్దామని ఆలోచనతో ముందుకు వస్తున్నా. అదే ఒకటి మినరల్ వాటర్ బాప సుతా అది ఒక నాలుగు రోజులే పోసి మళ్ళీ ఇప్పుడు వాటర్ లేకుండా అయింది, పక్క ఊరికి పోవడం జరుగుతుంది. అది సుతా చేస్తా. ఇవన్నీ కొంచెం పని పని పూర్తి చేసి అన్నీ మంచిగా ఊరుకు అనుకూలంగా నేను పనిచేస్తానని ఒప్పుకుంటున్నా. కనుకని గ్రామ ప్రజలందరూ నాకు ఓటేసి మంచిగా గెలిపిస్తే మీ అందరి సహకారంతో గెలిస్తే ఇక ఎల్ల ఎల్ల మీకు ఐదు సంవత్సరాలు మీకు ఏ పని అంటే ఆ పని నేను చేస్తా ఖచ్చితంగా. ఇదైతే మీరు అందరూ దయచేసి నాకు అందరికీ ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఆకులతండ ప్రజలందరూ మన ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను మంచిగా విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాను. అందరూ ఖచ్చితంగా నా ఉంగరం గుర్తు ఓటేసి నన్ను మంచిగా గెలిపించడం గెలిపిస్తే మీ అందరి సహకారంతో గెలిస్తే నేను ఐదు సంవత్సరాలు మీకు ఏ పని కంటే ఆ పనికి నేను ఖచ్చితంగా మీరు ఏది చెప్తా చేసేదానికి నేను సిద్ధం. నేను నా సొంత పనుల కోసం కాదు, ఊరు కోసమే. ఐదు సంవత్సరాలు మీకు ఎలాంటి సేవలైనా నేను ఖచ్చితంగా మీకోసం చేస్తానని హామీస్తున్నాను. ఖచ్చితంగా నాకు ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపారని అందరికీ పేరు పేరున అందరికీ కోరుకుంటూ.
అమ్మలకు అక్కలకు.